హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ అలాగే పచ్చి కొబ్బరితో ఒక మంచి chutney రెసిపీని మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు మనకి సమ్మర్లో పచ్చి మామిడికాయలు దొరుకుతుంటాయి కదా, ఇలా ఒకసారి పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్న పచ్చడిని వేడివేడి అన్నంతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఇవి రెండు వేగే వరకు వేయించుకోవాలి. శనగపప్పు పల్లీలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఒక 7-8 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు ఇక్కడ మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి, లేకుంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 3-4 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ వేగనివ్వాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇవి వేగిన తర్వాత తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరికాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాను. పచ్చి మామిడికాయ పులుపుగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి ముక్కల్ని. ఇవి మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిపోయాయి. వీటిని తీసేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే పల్లీలని వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంట్లోనే 6 నుంచి 8 వరకు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వీటిని ముందుగా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. వీటిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకునే అవసరం లేదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మామిడికాయ అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు వాటర్ పోసుకొని దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టడానికి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లిని ఇలా దంచి వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగే వరకు వేగనివ్వాలి.
ఇవన్నీ వేగిన తర్వాత దీన్ని వేడిగా ఉన్నప్పుడే చట్నీలోకి వేసుకోవాలి. దీనికి కొంచెం పోపు ఎక్కువగానే పడుతుందండి. మనం మొత్తం కలిపిన తర్వాత ఆయిల్ అనేది ఎక్కడా కనిపించదు. అంతే అండి, కొబ్బరి అలాగే పచ్చి మామిడికాయతో chutney రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక 2-3 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేయొచ్చండి. ఇలా ఒకసారి తప్పకుండా ఈ చట్నీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.